What happen when you enter a website in the internet browser? So మీరు ఒక వెబ్‌సైట్ ఓపెన్ చేయంగానే అసలు ఏం జరుగుతుంది? ఏముంది, వెబ్‌సైట్ లోడ్ అయ్యి అంటారు. వెబ్‌సైట్ అంటే చేయగానే వెబ్‌సైట్ లోడ్ అవుతుంది అంటారు. అది కాదు ఆన్సర్. దాని వెనకాల ఉన్న process ఏంటో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు ఒక వెబ్‌సైట్ ఓపెన్ చేయాలంటే ఫస్ట్ బ్రౌజర్ ఓపెన్ చేస్తారు. అంటే Google Chrome, Firefox, Internet Explorer, Safari, అలా చాలా బ్రౌజర్స్ ఉంటాయి. For example Google Chrome open చేసి లైక్ www.google.com లేదా facebook.com లేదా amazon.com ఇలా ఒక వెబ్‌సైట్ కొట్టంగానే ప్రతి వెబ్‌సైట్కి ఒక ఐపీ అడ్రస్ ఉంటుంది. ఐపీ అడ్రస్ అంటే ఒక ఇంటికి అడ్రస్ ఎలాగో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక హౌస్ ఉందనుకోండి, హౌస్కి నేమ్ ఉండిద్ది, అలాగే హౌస్కి నెంబర్ ఉండిద్ది. ఈ హౌస్ నేమ్నే మనం డొమైన్ నేమ్ అనొచ్చు, లేదా వెబ్‌సైట్ అడ్రస్ అంటాం. అలాగే హౌస్ నెంబర్ కూడా ఉండొచ్చు, ఆ నెంబర్నే మనం ఐపీ అడ్రస్ అంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ amazon.com కొట్టామంటే amazon.com అనేది డొమైన్ నేమ్, దాని వెనక ఒక ఐపీ అడ్రస్ ఉంది. అంటే ఈ అడ్రస్ ఈ amazon.com సంబంధించిన కోడంతా ఎక్కడో ఒక కంప్యూటర్లో మెయింటైన్ చేస్తారు, ఎక్కడో ఒక ప్లేస్లో కంప్యూటర్లో మెయింటైన్ చేస్తారు. ఆ కంప్యూటర్ యొక్క ఐపీ అడ్రస్సే ఈ డొమైన్ యొక్క ఐపీ అడ్రస్. దానికి ఇచ్చే నేమ్ని డొమైన్ నేమ్ అంటారు. అయితే ఈ అడ్రస్ కొట్టంగానే, ఫర్ ఎగ్జాంపుల్ amazon.com కొట్టంగానే దీని యొక్క ఐపీ అడ్రస్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి అన్నీ ఎదుకుతాం కోసం DNS server అని చెప్పి ఉండిద్ది. డొమైన్ నేమ్ సర్వర్ ఉంది, DNS server అంటారు. సో మీరు వెబ్‌సైట్ కొట్టంగానే ఆ వెబ్‌సైట్ యొక్క DNS సర్వర్లోకి వెళ్ళి ఆ సర్వర్లో ఎత్తుకుంది, ఓకే ఈ డొమైన్ నేమ్కి ఐపీ అడ్రస్ ఏంటి, ఆ ఐపీ అడ్రస్ ఉన్న కంప్యూటర్లోకి వెళ్ళి అక్కడి నుంచి మీకు డేటా తెచ్చుకుంది. అంటే మీరు ఒక వెబ్‌సైట్ కొట్టంగానే ఆ వెబ్‌సైట్ యొక్క డొమైన్ నేమ్ వెనకాల ఉన్న ఐపీ అడ్రస్ ఏంటో DNS server అని ఒక దాంట్లో వెతుక్కొని ఆ నెంబర్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి డేటా వచ్చింది. ఇవన్నీ మనకి ఇంటర్నెట్ నుంచి వెబ్‌సైట్ ఎందుకు ఓపెన్ అవుతుందంటే, మనం ఒక వెబ్‌సైట్ కొట్టంగానే ఆ ఇంటర్నెట్ కనెక్షన్ ద్వారా ఫస్ట్ DNS సర్వర్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో వైర్ల ద్వారా అక్కడున్న ఐపీ అడ్రస్ సంబంధించిన, ఇప్పుడు అమెజాన్కి సంబంధించిన సర్వర్ అంటే కంప్యూటర్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి డేటా వచ్చింది. ఇది ఒక వెబ్‌సైట్ కొట్టంగానే బ్యాక్ ఎండ్లో జరిగేది. సో మీరు గుర్తుంచుకోవాల్సిన మాటలేంటి, డొమైన్ నేమ్ ఏంటి, DNS server అంటే ఏంటి, ఐపీ అడ్రస్ అంటే. ఐపీ అడ్రస్ అంటే నథింగ్ బట్ కంప్యూటర్ యొక్క అడ్రస్. సో మీరు డొమైన్ నేమ్ అంటే వెబ్‌సైట్ కొట్టంగానే ఆ వెబ్‌సైట్ ఏ కంప్యూటర్లో ఉందో ఆ కంప్యూటర్ అడ్రస్ ఎత్తుకొని, ఐపీ అడ్రస్ ఎత్తుకొని ఆ కంప్యూటర్లో నుంచి డేటా తెచ్చుకునేది. అదే మనం DNS సర్వర్లో ఎత్తుకుంటాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే ఈ ఛానల్ subscribe అయి ఉంది. టుమారో క్లాస్ క్లౌడ్ కంప్యూటింగ్ అయితే చెప్తాను.